Telangana ప్రభుత్వం అన్ని వర్గాల అభ్యున్నతికి ఎంతగానో కృషి చేస్తుందని కాంగ్రెస్ పార్టీ నాయకులు పెంబర్తి బాలకిషన్, మాజీ సర్పంచ్ చింతల పద్మా ప్రభాకర్, డీసీసీబీ డైరెక్టర్ దశరథం అన్నారు. ప్రభుత్వం ఒకవైపు అనేక పథకాలు తీసుకువచ్చి ప్రజల సంక్షేమానికి కృషి చేస్తుంటే అది చూసి ఓర్వలేక బీఆర్ఎస్ నాయకులు అనవసరమైన విమర్శలు చేస్తున్నారని మండిపడ్డారు. సిద్దిపేట జిల్లా దుబ్బాక మండలం రామక్కపేట గ్రామ పంచాయతీ కార్యాలయం వద్ద పంచాయతీ కార్యదర్శితో కలిసి మహాలక్ష్మి గ్యాస్ పథకం సర్టిఫికెట్లను గ్రామస్తులకు అందజేశారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ మహిళల అభ్యున్నతికి కాంగ్రెస్ ప్రభుత్వం పెద్దపీట వేసిందని, వారి అభివృద్ధి కోసం ఎనలేని కృషి చేస్తుందన్నారు. గతంలో ఏ ప్రభుత్వాలు కూడా మహిళలను పట్టించుకున్న పాపాన పోలేదని విమర్శించారు. బీఆర్ఎస్ నాయకులు ఎన్ని అసత్య ప్రచారాలు చేసినా ప్రజలు నమ్మే ప్రసక్తే లేదన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం రానున్న రోజుల్లో కూడా ఇలాగే అన్ని రకాల సంక్షేమ పథకాలు ప్రజలకు అందజేస్తూ వారి అభ్యున్నతికి పాటుపడుతుందని ఆశాభావం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో పలువురు నాయకులు పాల్గొన్నారు.
అభయహస్త కార్యక్రమంలో మహాలక్ష్మి పథకం కింద మా రామక్కపేట గ్రామంకు ఐదు వందల యాభై మూడు మందికి ఉచిత ఐదు వందలకే ఐదు వందల రూపాయలకు ఈ గ్యాస్ కలెక్షన్లు ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో రామక్కపేట గ్రామంలో అందరికీ పంప పంపిణీ చేయడం జరిగింది.
రామక్కపేట గ్రామంలో రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన అభయహస్తం ఆరు గ్యారంటీల్లో భాగంగా నేడు ఐదు వందలకే గ్యాస్ సిలిండర్లో భాగంగా ఐదు వందల యాభై మూడు మందికి ఈరోజు సర్టిఫికెట్ల పంపిణీ చేయడం జరిగింది. అలాగే మహిళలను లక్షాధికారులను చేసే విధంగా మహిళా సాధికారణ దిశగా ప్రభుత్వం పనిచేస్తుంటే కొందరు నాయకులు అవాకులు చెవాకులు పేలుతూ బీఆర్ఎస్ నాయకులు ప్రభుత్వం మీద బురద చల్లే కార్యక్రమాలు చేస్తున్నారు. అవి ఇకనైనా మానుకొని పోయిన ఎంపీ ఎన్నికల్లో డకౌట్ అయినా ఇంకా సిగ్గు లేక ప్రభుత్వంపై ఏదో ఆ నిందారోపణలు చేస్తూ ప్రజాపాలన దిశగా సాగుతున్న ప్రభుత్వాన్ని డిస్టర్బ్ చేయాలని చూస్తే మరి మహిళా లోకం కానీ ఇంకా ఏ రంగమైనా కార్మికులైనా కర్షకులైనా మరి ఏ ఇతరులైనా ఇవాళ అందరు సంతోషంగా ఉంటే వారి మీద బురద జల్లే ప్రయత్నాలు మానుకోవాలని అడుగులకు మడుగులొత్తే లీడర్లను మరీ హెచ్చరిస్తూ రామక్కపేట గ్రామం నుంచి చెప్తున్నాం.